ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే భూమితో అంటాడనమాట గగన్, ఇంకొకసారి కనుక ఇది రిపీట్ అయితే ఈ ఇంటికి రావాల్సిన అవసరం లేదు, ఉండదు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి గగన్ డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి వెళ్ళిపోతాడనమాట. అన్నీ ఇందుకి ఎవరైతే పెళ్లి చూపులు వస్తారు కదా పేరెంట్స్, వాళ్ళు వస్తారనమాట మీరా వాళ్ళని. ఇక అప్పుడే మీరా వాళ్ళ అత్తయ్య చూసి, అమ్మా మీరా, కృష్ణ త్వరగా రండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు మీరా లోపల నుంచి వచ్చి, ఏమైంది అత్తయ్య, కింద పడ్డారా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, కింద పడితేనే గట్టిగా అరుస్తారా, అదిగో అలా అమ్మ నాన్న వచ్చారు అనగానే, అవునా నమస్కారం అండి, రండి రండి అని చెప్పి రండి అని చెప్తూ ఉంటుంది. ఈ లోపల లోపలున్న కృష్ణప్రసాద్ ఇటు అపూర్వ అందరూ వస్తారనమాట. నమస్కారం అండి అని చెప్పి పలకరించుకుంటూ ఉంటారు. ఇంతకీ పెళ్లి పనులు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మా కోడలి పెళ్ళిని చూడడానికి వచ్చాము అని చెప్పి అంటూ ఉంటారనమాట వచ్చిన వాళ్ళు. అవునా, మా ఇందు లోపల ఉంది, పిలిస్తే కానీ బయటికి రాదు అని చెప్పి ఇక మీరా వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటే, ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ తల్లిదండ్రులు అంటారు, మరి పెంపకం ఎవరిది, అపూర్వ మేడంది అని చెప్పి అంటూ ఉంటే, నా మనవరాల్ని ఆమె పెంచడం ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత కాఫీ తీసుకొస్తాను ఉండండి అని చెప్పి మీరా అంటూ ఉంటే, లేదండి ఇప్పుడే దారిలో వచ్చేటప్పుడు తాగాము అని చెప్పి పెళ్లి కొడుకు తల్లిదండ్రులు అంటూ ఉంటే, అవునా అని చెప్పి అంటుంది మీరా. వాళ్ళు అలాగే అంటారు కానీ వెళ్ళి స్వీట్స్ కానీ జ్యూస్ కానీ తీసుకురా అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే సరే అండి అని చెప్పి లోపలికి వెళ్తూ మీరా, ఇందు త్వరగా కిందకి రా, నీ కాబోయే అత్తయ్య మామయ్య వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. తర్వాత అపూర్వ అంటుంది, పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయి అనగానే ఇప్పుడు కూడా పెళ్లి పని మీదే వచ్చాము అని చెప్పి చెప్తూ ఉంటారు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు. ఈ లోపల లోపల నుండి ఇందు వస్తుందన్నమాట. నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అంకుల్ ఆంటీ ఆశీర్వదించండి అని చెప్పి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. ఇప్పుడు నిన్ను కలవడానికి వచ్చామమ్మా, ఇదిగో ఇది తీసుకో, ఇందులో అన్ని రకరకాల కాస్మెటిక్స్ ఉన్నాయి, క్రీమ్లు అవి ఇవి, నువ్వు పెళ్లి లోపల బాగా రంగు తేలాలి, ఎందుకంటే పెళ్లిలో మా అబ్బాయి పక్కన ఈడు జోడు బాగుండాలి కదా, ఇక పెళ్ళి అయిన తర్వాత ఇక నువ్వు ఎలా ఉన్నా మాకైతే తప్పదు కదమ్మా అని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి అంటూ ఉంటే ఇక మొహం మాడుస్తుందన్నమాట ఇందు. అప్పుడు వెంటనే మీరా వాళ్ళ అత్తయ్య అంటే కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ, ఏంటండి ఆ మాటలు అని చెప్పి అనగానే అప్పుడు కృష్ణప్రసాద్, అమ్మ వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కదా మాట్లాడినివ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు వచ్చిన పెళ్లి కొడుకు వాళ్ళ తల్లిదండ్రులు, నిజం మాట్లాడుకోవాలి కదండి, అమ్మాయి కలర్ తక్కువ ఉంది, అయినా కూడా మేము ఈ మ్యాచ్కి ఎందుకు ఒప్పుకున్నాము, పూర్వ గారు చెప్పారు కాబట్టి, అయినా నిజం ఒప్పుకోవాలి కదండి, అమ్మాయి కలర్ తక్కువ, ఇక కలర్ ఎలాగో తక్కువ ఉంది కానీ పెళ్లి వరకైనా కొంచెం అందంగా కనిపించడానికి ట్రై చేయాలి కదా, అందుకే మా అబ్బాయి చాలా స్పెషల్గా కాస్ట్లీ ప్రోడక్ట్స్ తెప్పించాడు మీ అమ్మాయి కోసం అని చెప్పి చెప్తూ ఉంటారు. తర్వాత ఇక పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, చూడమ్మా ఈ వారం 10 రోజులు గట్టిగా వాడు ఈ మేకప్ ప్రోడక్ట్స్, రంగు తేలాలి సరేనా, మేము ఇంకా వేరే వాళ్ళని పిలవాల్సిన వాళ్ళు ఉంది, మేము ఇక బయలుదేరుతాం అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ సరే పదండి నేను కూడా బయట దాకా వస్తాను అని చెప్పి ఇక బయట దాకా పంపిస్తుంది. ఆ తర్వాత ఇందు అంటుంది వాళ్ళ అమ్మ నాన్న అటు వాళ్ళ నాన్నమ్మతోని, ఏమనుకున్నారమ్మా వాళ్ళు అసలు నా గురించి, ఉన్నానో చూసే కదా ఈ పెళ్లి ఒప్పుకున్నారు, ఇప్పుడేంటి వీళ్ళు నా రంగు గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి ఇందు అంటుంది.
బిందు కూడా అంటుంది, అయినా ఆమె మాత్రం పెద్ద రంగు ఉందా ఏంటి, అసలు చూడు ఇప్పుడు ఎలా ఉన్నాయో మాటలు, అయినా నాన్న నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి కృష్ణప్రసాద్ని బిందు అంటూ ఉంటే, నేనేం మాట్లాడాలమ్మా చెప్పు, ఆల్రెడీ నా వల్ల ఒక పెళ్లి సంబంధం చెడిపోయింది కదా అందుకే మాట్లాడడం లేదు అని చెప్పి అనగానే ఇటు పక్కకి ఇందు అంటుంది, అసలు నా కలర్ గురించి ఇంత ఇదిగా అవమానించి మాట్లాడారే, అసలు నాకు ఈ పెళ్లి సంబంధం వద్దే వద్దు అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన మేకప్ కిట్టు ఇసిరి కొడుతుందన్నమాట ఇందు. అప్పుడే అపూర్వ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక తన కాళ్ళ ముందు ఆ మేకప్ కిట్ చూసి ఏంటిది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇక అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళు అమ్మంటుంది, ఏంటమ్మా వాళ్ళు మాట్లాడిన మాటలు విన్నావు కదా, అసలు ఎంత అవమానకరంగా మాట్లాడారో అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి మీరా కూడా, అవును వదిన అసలు వాళ్ళు ఎంత మాటలు అన్నారు, నా కూతురు ఎలా ఉందో చూసే కదా ఈ పెళ్లి మ్యాచ్కి ఒప్పుకున్నారు, ఇప్పుడేంటి కలర్ గురించి అంత తక్కువ చేసి మాట్లాడుతున్నారు, నాకు చాలా కోపం వచ్చింది వదిన అని చెప్పి మీరా కూడా అంటుంది. అపూర్వ అంటుంది, అయినా వాళ్ళు తప్పేం మాట్లాడారు, వాళ్ళు కొంచెం చనువుగా వాళ్ళ కోడలు అవుతుంది అన్న చనువుతోని ఇక ఒక మంచి మేకప్ కిట్ తీసుకొచ్చి ఇలా ఉంటే బాగోదు, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇక నేను ఇలా రెడీ అవ్వమని చెప్పారు, అందులో తప్పే ఉంది అని చెప్పి అపూర్వ అంటుంది. ప్రతిదీ అలా తప్పు పట్టకూడదు, ఒకసారి వాళ్ళు ఇచ్చిన మేకప్ కిట్ వేసుకొని చూడు, నువ్వు పెళ్లి వరకు అందంగా కనిపిస్తే మనకు కూడా సంతోషం కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు బిందు అంటుంది, ఇంతకుముందు మేకప్ వేసుకుంటా అని చెప్పి అక్క అంటే ఎందుకు మేకప్ వేస్ట్ అని చెప్పి మీరే కదా అన్నారు అని చెప్పి అంటుంది బిందు. ఇప్పుడేమో వేసుకోవద్దన్నారు మేకప్, ఇప్పుడేమో వేసుకోమంటున్నారు, రెండు మాటలు ఎందుకు అని చెప్పి బిందు అంటూ ఉంటే అప్పుడు ఇక అపూర్వ మాట తడబడుతూ, అంటే ఏం లేదు, అప్పుడు మేకప్ వేసుకుంటే మళ్ళీ పెళ్లి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు కదా, మళ్ళీ మేకప్ వేసుకొని మోసం చేశారా అని చెప్పి అంటారు కదా, అందుకే ఇప్పుడు వీళ్ళే మేకప్ వేసుకోమని అంటున్నారు కదా, అందుకని ఇలా చెప్తున్నాను అని చెప్పి అపూర్వ కవర్ చేస్తూ ఉంటుంది. అపూర్వ అంటుంది, చూడమ్మా ఇందు, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, నిన్నంటే నన్ను అన్నట్టే కదా, నీతో మంచిగా ప్రేమగా మాట్లాడుతున్నానని నాకు అర్థమైంది కాబట్టి నేను అప్పుడు సైలెంట్గా ఉన్నాను, వెళ్ళు ఆ కింద పడేసిన అన్ని వేరుపో అని చెప్పి అనగానే ఇక సరే అత్తయ్య అని చెప్పి వెళ్ళి కింద పడి అన్ని ఏరుతూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ, అమ్మ నక్షత్ర త్వరగా రా బయటకు వెళ్దాం అని చెప్పి ఇక బయటకు వెళ్తుందనమాట అపూర్వ. అపూర్వ అలాగే నక్షత్ర ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు ఎందుకే అంత చిరాకు, మొహం అంత చిరాకు పెట్టావేంటి అని చెప్పి అపూర్వ కార్ డ్రైవ్ చేస్తూ అంటూ ఉంటుందన్నమాట నక్షత్రతోని. అప్పుడు నక్షత్ర అంటుంది, ఎందుకమ్మా బ్యూటీ పార్లర్కి ఇప్పుడు నేను, అయినా పెళ్లి కాబోయేది ఇందుకి, నన్ను ఎందుకు అనగానే అప్పుడు ఇక అపూర్వ అంటుంది, దాని మొహానికి వాళ్ళు ఇచ్చిన మేకప్ కిట్ ఎక్కువ, అయినా ప్రతిదానికి దాన్ని ఎందుకు వెంటేసుకొని తిరుగుతావు అనగానే తప్పేముందమ్మా, తన అత్త కూతురే కదా అని చెప్పి అంటుంది నక్షత్ర. అత్త కూతురే కానీ వాళ్ళు మన మీద డిపెండ్ అవుతున్నారు, మనం వాళ్ళని పోషిస్తున్నాము, సో మన చెయ్యి ఎప్పుడు పైన ఉండాలి, వాళ్ళ చెయ్యి ఎప్పుడు కింద ఉండాలి, సో ఎవరిని ఎక్కడ ఉంచాలనేది ముందు తెలుసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది నక్షత్రకి అపూర్వ. తర్వాత అపూర్వ అంటుంది, చూడు నువ్వు మన ఇంటి మహారాణివి, దాన్ని నువ్వు వెంటేసుకుని తిరగడం ఏంటి, అది నీ వెనకాల ఎక్కడో అక్కడ ఉండాలి, నీ పక్కన కాదు, అయినా ఆ కుటుంబమే మన మీద ఆధారపడి బతుకుతుంది, సో వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచడం తెలుసుకో అని చెప్పి అంటుంది అపూర్వ. నువ్వు మహారాణివి, నువ్వు నా కూతురివి, నిన్ను మహారాణిలా పెంచుతున్నాను, నువ్వు నాకన్నా గొప్పగా బతకాలి, అది తెలుసుకో ఎవరిని ఎక్కడ ఉంచాలో అని చెప్పి చెప్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఇంకొక కారు వచ్చి వాళ్ళ కారు ముందు ఆగుతుందనమాట. నువ్వు అని చెప్పి కారు దిగి అపూర్వ అంటూ ఉంటే ఇక కారులో నుంచి గగన్ చాలా స్టైలిష్గా దిగి ఎదురుగా నించుంటాడు. ఏంటని పొగరు, నా కారుకే నీ కారు అడ్డుపెట్టావు అని చెప్పి అపూర్వ అంటుంది.
గగన్ అంటాడు, అడ్డదారిలో వస్తున్నారుగా, రావద్దు అడ్డు అని చెప్పడానికే వచ్చాను అని గగన్ అంటాడు. తర్వాత గగన్ ఇలా అంటాడు, మా ఇంట్లో ఒక మనిషి ఉందంటే ఆ మనిషి మా మనిషిని అర్థం. ఆ మనిషిని మీరు ఇబ్బంది పెట్టారనుకో నేను అసలు ఊరుకుంటానా, అందుకే చెప్పడానికి వచ్చాను అని అంటాడు గగన్. నాతో ప్రాబ్లం ఉంటే నాతో ఫైట్ చేయండి, మధ్యలో ఆ అమ్మాయి ఏం చేసింది అని గగన్ అంటూ ఉంటే ఏంటి వార్నింగ్ ఇవ్వడానికి వచ్చావా అని చెప్పి అపూర్వ అంటుంది. గగన్ అవును, ఎస్ వార్నింగే ఇవ్వడానికి వచ్చాను. మరి మీరు నా ఇంటి మనిషిని టచ్ చేయడానికి వచ్చారు కదా, మీరే కార్ బ్రేక్ ఫెయిల్ అయ్యేలా చేసి ఆ అమ్మాయి యాక్సిడెంట్ అయ్యేలా చేసి పోలీస్ కంప్లైంట్ దాకా వెళ్ళి కొట్టించి ఎంత ఇబ్బంది పెట్టారు. అమాయకురాలి మీద కాదు మీ ప్రతాపం, చేతనైతే నన్ను టచ్ చేయండి అని గగన్ అంటాడు. అయినా మీ కోపం నా మీద కదా, నా మీద కోపం చూపించకుండా అమాయకురాలైన ఆ అమ్మాయి మీద ఎందుకు? అయినా ఆ అమ్మాయి చేయని తప్పుకి ఆ అమ్మాయి కాబట్టి తల వంచింది, అదే నేను ఆ అమ్మాయి ప్లేస్లో ఉంటేనా మీ కార్ని తగలబెట్టేసేవాడిని అని అంటాడు గగన్. మీ కారు డ్యామేజ్ అయిందని కదా మీరు కేసు పెట్టారు, మీరు రిపేర్ చేయించుకుంటారో కొత్తదే కొనుక్కుంటారో మీ ఇష్టం, బ్లాంక్ చెక్ ఇదిగోండి అని చెప్పి సైన్ చేసి ఇక ఇలా చెప్తూ ఉంటాడు గగన్. ఇంకొకసారి ఆ అమ్మాయిని కనుక ఇబ్బంది పెట్టారని తెలిసిందనుకో మీలాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళను, తగలబెట్టేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడనమాట గగన్. బ్యాంక్ చెక్ని తీసుకోండి అన్నట్టుగా గగన్ ఇస్తూ ఉంటే అపూర్వ కోపంగా తీసుకోకుండా అలా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత పక్కనున్న నక్షత్రకి ఇస్తూ ఉంటే తను కూడా తీసుకోకుండా కోపంగా చిరాగ్గా చూస్తూ ఉంటే ఇక అప్పుడు గగన్ అపూర్వ మొహాన విసిరి కొడతాడనమాట ఆ చెక్ని. ఇక వెళ్ళిపోతున్న గగన్ని రేయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపూర్వ. ఏయ్ నేను నీ ఇంట్లో పని మనిషిని కాదు నా మీద అరవడానికి గగన్ అని చెప్పి అంటాడు గగన్. తెలుసో తెలియకో నాకు ఒక మంచి పేరు పెట్టింది గగన్. గగన్ అంటే మీనింగ్ తెలుసుగా, ఆకాశం. నా మీదకే కానీ నా కుటుంబం జోలికి కానీ ఎవరైనా వస్తే పిడుగై వాళ్ళ మీద పడతా అని చెప్పి అంటాడు గగన్. తర్వాత గగన్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక నక్షత్ర అంటుంది అపూర్వతోని, చూసావా మమ్మీ వాడి పొగరు అని చెప్పి అంటూ ఉంటే వాడికి నా గురించి తెలీదు, మనకే వార్నింగ్ ఇచ్చి మన మొహాన్ని చెక్ విసిరేసి వెళ్ళాడు కదూ, ఎలా చెక్ పెడతానో చూస్తూ ఉండు అని చెప్పి చెప్తూ ఉంటుంది అపూర్వ.